హాయ్ అండి, welcome back to Sri Anaghalaxmi Dhattha sarees, Godavarikhani Ramagundam అండి. ఈ రోజు వచ్చేసి డైలీ వేర్ కలెక్షన్స్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అన్ని. త్రీ ఫిఫ్టీ అండి. ఇంకా షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. మేబీ ఫార్టీ రూపీస్ అంతే అండి, ఫార్టీ రూపీస్ పడుతుంది. మీకు ట్రాకింగ్ కూడా మేము పంపిస్తాము. సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. చూడండి, ఈరోజు చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్ చూపిస్తున్నాను. వెంటనే బుక్ చేసుకోండి స్క్రీన్ మీద ఉన్న నంబర్కి, ఓకేనా? చూసారండి, ఇది వచ్చేసి లావెండర్ బ్యూటిఫుల్ శారీ అండి. చాలా చాలా బాగుంది. లైట్ లావెండర్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చాయి. సూపర్ కలర్ అండి. శారీస్ కూడా చాలా స్మూత్గా ఉంటాయి. చూసారా ఎంత బాగుందో శారీ, వైట్ అండ్ లావెండర్ కాంబినేషన్లో. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కొంచెం ప్లెయిన్గా వస్తుంది. బాడీ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇంకా ఇది పళ్ళు అండి. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. ఇందులో కలర్స్ వచ్చేసి పింక్ కలర్ అండి, పింక్ కలర్, ఇంకా కనకాంబరం కలర్ అంటారు కదా, ఇందులో సేమ్ ఇదే శారీలో కనకాంబరం కలరు, ఇంకా గ్రీన్ అండి. చాలా చాలా బాగున్నాయండి. చాలా స్మూత్ గా చాలా కంఫర్ట్ గా ఉంటాయి. ఇంకొక కలర్ వచ్చేసి రామా గ్రీన్ అండి. జస్ట్ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా లైట్ వెయిట్, ఇంకా చాలా కంఫర్ట్ గా ఉంటాయి. ఇందులో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్ని డార్క్ అండ్ వైట్ కాంబినేషన్ లో వచ్చింది. జస్ట్ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. వెంటనే బుక్ చేసుకోండి. ఎంత చాలా స్మూత్ గా ఉన్నాయండి శారీస్ అయితే, ఓకేనా? ఇంకా ఈ పింక్ కలర్ కాంబినేషన్ లో ఇదొక డిజైన్ అండి. ప్యూర్ జార్జెట్ శారీస్ ఇవన్నీ. ఇంకా థ్రెడ్ కట్ వర్క్ వచ్చిందండి. ఇట్లా థ్రెడ్ కట్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. శారీ ఎలా ఉంటుందో అదే కలర్ లో ప్లెయిన్ వస్తుంది. ప్రతి శారీకి white white and dark combination చాలా చాలా బాగుందండి. ఇందులో వచ్చేసి గ్రీన్ అండి. ఇంకొక ఇదే డిజైన్ లో బ్లాక్, పింక్, ఈ మూడు శారీస్ ఉన్నాయండి ఈ డిజైన్ లో, ఓకేనా? జస్ట్ కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇంకా ఇది వచ్చేసి మెరూన్ అండి. చాలా బాగుంది శారీ, మెరూన్ కలరు. ఈ డిజైన్ లో వచ్చేసి బండపాకురు గ్రీన్ అండి, బండపాకురు గ్రీన్ కలరు. ఇంకా బ్రౌన్ అండి, ఇది బ్రౌన్.
ప్రతి శారీలో నాలుగేసి కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. జస్ట్ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే, సూపర్ కలెక్షన్. డైలీ వేర్కి ఇంకా ఆఫీస్ పర్పస్ అయినా స్కూల్స్కి అయినా చాలా బాగుంటాయండి శారీస్. చూసారా, నావీ బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో. ఓకే, ఇంకా కలర్స్ అయితే ఆల్ కలర్స్ అండి. ప్రతి దాంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఇదిగోండి, ఇదొక డిజైన్. ఇందాక ఫస్ట్ ఫస్ట్ చూసా చూపించాను కదా, ఆ శారీలో ఈ కలర్ కూడా ఉందండి. ఇంకా ఇది బ్లాక్ అండి, black red daily wear saris అన్ని ఇవ్వండి. సూపర్ వేర్, డైలీ వేర్. ఇంకా థ్రెడ్ కట్ వర్క్ వచ్చింది. బ్లాక్ కలర్ చాలా మందికి ఇష్టం అండి. ఇది వచ్చేసి రాయల్ బ్లూ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నాకైతే చాలా నచ్చిందండి ఈ శారీ. ఇందులో కలర్స్ చూపించా కదా, బ్లాక్ రెడ్ అట్లా ఉన్నాయి. ఇంకా పర్పుల్ కలర్ కూడా ఉందండి. చూసారా? ఓకేనా? చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్. వెంటనే బుక్ చేసుకోండి. Sri anaghalaxmi dhattha sarees, Godavarikhani, Ramagundam. Online payment అండి, సిఓడి ఆప్షన్ లేదు. కొంచెం అర్థం చేసుకొని సిఓడి అడగకండి. చూసారా, ఫైనల్గా ఈ రెండు శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా అండి శారీస్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. మనీ వచ్చేసి ఇంకా చాలా ఉన్నాయండి. ఎన్ని శారీస్ అంటే అన్ని శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. చూసారా, చాలా బాగున్నాయండి. ఇది బ్రౌన్ కలర్, అంటే ఈ రావడమే ఫోల్డింగ్ ఇలా వస్తుంది. మ్యాక్సిమం ఈ ఫోల్డింగ్ లో ఉన్నాయంటే శారీస్ ఎలా క్వాలిటీ ఎలా ఉంటాయో మీకు అర్థమవుతుంది. చూసారా, ఫైనల్ గా ఈ శారీ ఒకటి ఓపెన్ చేస్తాను. నాకు చాలా బాగా నచ్చిందండి ఈ శారీ. పళ్ళుకు ఆల్రెడీ పీకో చేసి ఉన్నది. చూసారా, ఇది ఫ్లవర్స్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. ఎవరి ఏ శారీ కావాలైనా కావాలి అన్నా వాట్సాప్ నంబర్కి పిక్ పెట్టండి. Okay friends, thank you, bye.